Anakapalli జిల్లా రాంబిల్లి మండలం వై లోవ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంటుంది. ముఖ్యంగా ఎన్ఏఓబి ప్రహరీ నిర్మాణంతో ఎక్కడ చూసినా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గత కొన్నేళ్లుగా ఈ పోరాటం చేస్తున్నప్పటికీ ఉన్నతాధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకపోవడంతో రోడ్డెక్కారు. ముఖ్యంగా అధికారులను గ్రామంలో రాకుండా నిర్బంధిస్తున్నారు. అంతేకాకుండా ఎన్నో ఏళ్లుగా అధికారులు తమకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రహరీ నిర్మాణం చేపట్టడంతో తాము జీవనోపాధి కోల్పోవడంతో పాటు పశువులకు కనీసం మేత సదుపాయం లేదు, తాము బ్రతకడానికి కనీసం మౌలిక వసతులు లేవు, ఏదైనా కష్టం వచ్చినా చెప్పుకునే అధికారి లేడంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను మనుషులుగా గుర్తిస్తున్నారా లేదనేది వారి ప్రశ్న. ముఖ్యంగా ఎన్నో రోజులుగా ఈ ఎన్ఏఓబి ప్రహరీ నిర్మాణంతో ఇళ్ల సైతం పక్కన పెట్టి పూర్తి స్థాయిలో ప్రహరీ నిర్మించడంతో తమ గ్రామం నుండి వెలుపలికి వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రామస్తుల సమస్యల పరిష్కారం దిశగా ప్రజాప్రతినిధులు గాని ఉన్నతాధికారులు గాని పట్టించుకోకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ రోజు రోడ్డెక్కే పరిస్థితి ఉన్నప్పటికీ గత సంవత్సరం రోజులుగా కొన్ని గ్రామాలలో ధర్నా కూడా జరిగే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అన్నిటికీ మించి రాంబిల్లి మండలంలో వై లోవ గ్రామానికి పరిస్థితి, ముఖ్యంగా పంట పొలాలు ముంపు గురయ్యాయి. ఇప్పటికే చాలా చోట్ల వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఉన్న నదీ పరివాహక ప్రాంతంలోని రజాల ఏదైతే రెవెన్యూలో ఉన్నదో ఆ గ్రామ పంట పొలాలన్నీ కూడా ముంపు గురయ్యాయి. ఇప్పటికే తీవ్ర నష్టం వాటిల్లింది. అంతేకాకుండా ఇటీవల విజయవాడ తలపించే వరదల లాంటి ప్రవాహం గాని పూర్తి స్థాయిలో శారదా నది ఉప్పొంగితే గ్రామం మొత్తం మునిగిపోతుంది. ఆ మునిగిపోయే ప్రదేశంలో ఏదైతే ప్రమాద స్థాయికి వెళ్ళిందో అదే సమయంలో వీళ్ళు కొండెక్కి ఉండాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎన్ఏఓబి ప్రహరీ నిర్మాణంతో వాళ్ళ ప్రాణాలకే పోరాటం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అన్నిటికీ మించి గ్రామాన్ని తరలిస్తామని హామీ ఇచ్చారని, అయినప్పటికీ తమను పట్టించుకోలేదని, పూర్తి స్థాయిలో అధికారులు ఇప్పటికైనా తమకు జీవనోపాధి కల్పించడంతో పాటు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని, తమ గ్రామాన్ని తరలించాలని కూడా కోరుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తమకు న్యాయం జరగకపోతే పోరాటం మరింత ఉధృతం చేస్తామన్నారు. వచ్చిన అధికారులు, ప్రజాప్రతినిధులు హామీలు ఇస్తున్నారే తప్ప అమలు చేయడం లేదంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ వై లోవ గ్రామం ఇక్కడ ధర్నా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా రెవెన్యూ అధికారి, డివిజనల్ అధికారి కూడా ఇక్కడికి వచ్చారు. ఎంఆర్ఓ, అందరూ అధికారులు కూడా, పోలీసులు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇప్పుడు డిఆర్డిఓ దయానిధి గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ చిన్ని కృష్ణ గారు కూడా ఇక్కడికి వచ్చారు. మనం చూస్తున్నాం భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాను పూర్తిగా వాళ్ళు పూర్తిగా అధికారులు ఏదైతే మాటలు ఇస్తున్నారో పూర్తి స్థాయిలో మాటలు నెరవేర్చాలన్నది వీళ్ళ డిమాండ్. అయితే ఎన్ఏఓబి ప్రహరీ నిర్మాణం సంబంధించి నిర్మాణం జరిగినప్పటికీ కూడా వీళ్ళకి గ్రామం సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా? ఈ పశువులకు సంబంధించి కానీ వాళ్ళ బ్రతుకు జీవన విధానం కానీ పూర్తి స్థాయిలో జరుగుతుందా అనేది దీనికి సంబంధించి ఆందోళన చేస్తున్నాము. మరింత విషయాలు మళ్ళీ తెలుసుకుందాం. అది అధికారులు వచ్చేసరికి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఇక్కడ చాలా మంది ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా మరింత ఉధృతం చేస్తామని చెప్తున్నారు.
సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. సంవత్సరం రోజులుగా మా సమస్యలు చెప్పినా పట్టించుకునే అధికారులు లేకపోవడం అన్యాయం. సంవత్సరం రోజులుగా మా సమస్యలు చెప్పినా పట్టించుకునే అధికారులు లేకపోవడం అన్యాయం. రోజులుగా ఇబ్బందులు పెట్టడం మమ్మల్ని
ఒక్క నిమిషం సైలెంట్ ఉండమ్మా.
మా గ్రామం ఉండడమే ఫారెస్ట్లో ఉన్నదండి. మాకు ఫస్ట్ నుంచి కూడా ఇబ్బంది పడుతున్నాం. దగ్గర 110 సంవత్సరాలు మాకు తెలియదండి. ఇక్కడ నాకే 65 సంవత్సరాల వయసు. ఇప్పుడు మా తాత మా నాన్న ఉన్న కాంచి ఇప్పటి నుంచే ఊరుందండి. అప్పటి నుంచి మేము అలాగే జీవించుకుంటూ వస్తున్నాం. పశువుని ఎప్పినా కొండకెళ్తుంది, ఏది ఎప్పినా కొండకెళ్తుందండి. ఏరు వస్తే మేము పుట్టు మీద వెళ్తుంటామండి. అటు ఇటు పుట్టు మీద వెళ్తామండి. రోజు కూడా పుట్టు మీద అండి మాది వ్యవసాయానికి వెళ్ళడం. ఏరు అందదండి ఎప్పుడు. పుట్టు మీద వెళ్ళడం, పుట్టు మీద రావడం. ఎప్పుడైనా ఏరు వచ్చేస్తే కొండ మా రామకోలు ఎవరికి వచ్చేద్దండి, మేము కొండ పోతుంటామండి. ఎప్పుడు మేము ఎప్పుడైనా మీరు వచ్చి దారి మునిగిపోతే కొండ మీద నుంచి వెళ్ళి సంతలో గింత చేసుకుని వస్తుంటామండి. అంత ప్రాబ్లం అండి. ఇప్పుడు మీరు నావి వచ్చిన కానీ ఇప్పుడు గోడ కడతారన్న సంగతి ఇప్పుడు మేము కళ్ళు కూడా అనుకోలేదండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మేము ఫస్ట్లోనే అడ్డాలి మేము, కానీ ఇంతవరకు అలా రానిచ్చాం. ఇప్పుడు గ్రామ సమస్య ఏముందండి, నిన్న మీరు వెళ్ళి చూసారు కదంటే, మీరు వచ్చే ఇంతవరకు ఇప్పుడు వచ్చారు కానీ ఇలా ఎప్పుడు కూడా మమ్మల్ని అడగలేదు. మీరు రావడం, మీరు వెళ్ళడం, చూడడం పోతున్నారు తప్ప గ్రామస్తులను అలా నిలబెట్టి ఒక్కరోజైనా మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా వచ్చి మాకు తోటి ఇలా నిలబెట్టి ఆ రామకోల దగ్గర నిలబెట్టి ఏంటి మీ సమస్యలు ఈ విషయం ఈ రోజు ఆ రోజు అడుగుంటే ఈ రోజు ఈ సమస్య రాదండి. ఈ రోజు అడుగుతున్నారు మీరు. అని చేత ఏముందంటే మాకు గ్రామానికి మీరు గోడ కడితే ఒక పశువు ఉండదండి, ఒక మేక ఉండదండి, ఏం ఉండకూడదండి, తీసేయాలండి. అంచేతన ఏముందంటే ఇప్పుడు మీరు గోడ కడతారంటే ఇప్పుడు బర్రెలుగా ఉండికి ఇక్కడ ఒక అరెకరం ఉంచాలండి ఇక్కడ మాకు. తర్వాత ట్రాన్స్ఫారం దగ్గర నుంచి కొండకి వెళ్ళాలి తప్ప ఇళ్ళ మధ్య తిరగకూడదండి. ప్రతి దిక్కలో కూడా ఇలా మెల్లింపులు పెట్టకూడదండి. ఇక్కడ కొండకెక్కి ఆ కొస గోడకు అందించుకోవాలి తప్ప అలా ఉంటేనే కొంచెం అలా ఊళ్ళోని తిరగలరు. ఆ పేసుల్లో తిరిగి ఆ పేసుల్లో అలాగే మా జనాలు తిరగలరండి. తర్వాత పొలాలకి వెళ్ళి తోవ ఉందండి. అక్కడ దగ్గర 100 ఎకరాలు 150 ఎకరాలు ఉంటుంది. అక్కడ కొబ్బరి తోటలు, జీడి తోటలు, మామిడి తోటలు. ఏరొస్తే మేము ఎప్పుడు కొండల మధ్య పడి అవతలకి వెళ్ళి వెళ్ళి ఆ తోటలో పోతాం. ఇంకా ఇలా కలిపి కలిపి ఇలా పోతారు, అయితే అతనికి వెళ్ళరండి. ఆ తోవ మూసేస్తున్నారు. మాకు ఏంటంటే మాకు ఆ గరుళ్ళకి వెళ్ళిపోయి తోవ ఫ్రీగా వెళ్ళాలండి. ఈ జనం అంతా కూడా గరువులకి వెళ్ళాలండి. తర్వాత మాకు ఫారెస్ట్ వారు దగ్గర 80-70 కేసులు మా మీద ఇప్పటికీ కూడా కోర్టుకి వెళ్తాం. ఒక రోజు వెళ్ళకపోతే మర్నాడే అరెస్ట్ చేసేస్తున్నారు. కోర్టుకి ప్రతిరోజు వెళ్తున్నారు. ఆ కేసులు మొత్తం ఎత్తేయాలి.
గ్రామం కూడా ఎలా ఉన్నదన్నది మీకు కూడా తెలుసండి. ఎస్పీ గారు తెలుసు, మీకు తెలుసు, వచ్చిన డిపార్ట్మెంట్లు అందరికీ కూడా మా వైలో అంటే ఏదో తెలుసండి మీకు. కానీ మీరు పైనుంచి వచ్చిన వల్ల మీరు వచ్చేస్తారు ఏకంగా. మా బాధలు మాకు ఉన్నాయండి. అని చేత మేము చెప్పుకుంటున్నాము.
నెక్స్ట్ ఉపాధి కల్పించమని, ఉపాధి
ముప్పు గురైపోయింది.
సరేనా?
నెక్స్ట్ ఆ గోడ కట్టడం వల్ల మా ఊర్లో వందల ఎకరాలు పొలాలు మునిగిపోతున్నాయండి.
ఉపాధి ఉపాధి ఉపాధి
నెక్స్ట్ మా ఊరు నుంచి ఉపాధి కోసం బ్రాండెక్స్ బస్సులు 3-4 బస్సులు వెళ్తున్నాయి. నెక్స్ట్ చిల్డ్రన్స్ బస్సులు వెళ్తున్నాయి ఒక 2-3 బస్సులు. ఒక బస్సు ఓవర్ ట్రాక్ చేసుకోవడానికి గ్యాప్ కూడా లేదండి రోడ్డు మీద. సో ఏదైనా యాక్సిడెంట్ అవుతే ఆ పిల్లలకి రెస్పాన్సిబిలిటీ ఎవరండి? వీళ్ళు జాబ్ పర్సన్స్ వెళ్తున్నారు, ఎంతో వాళ్ళు ఎండనికి వానకి ఎంతో కష్టపడాలి పిల్లల్ని ఏదో ఒక పొజిషన్ తీసుకొద్దామని చదివిస్తున్నారు. కానీ ఏదైనా యాక్సిడెంట్ అవుతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మాకు కనీసం కూడా ఇంటిమేషన్ ఇవ్వట్లేదండి. ఈ రోజు మీరందరూ వచ్చి ఒక మీటింగ్ పెడుతున్నారు, ఒక 10 అడుగులు అడిగేస్తాము, 20 అడుగులు వదిలేస్తామని మీరు నీట్గా చెప్పేసి వెళ్ళిపోతున్నారండి.
అంతే
మళ్ళీ తర్వాత వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మళ్ళీ
అదే రావడం
వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటున్నారు.
వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇంకా మేము ఎందుకు సార్ ఇక్కడ?
ఇప్పుడు ఇది జరిగింది ఏంటంటే అలా కాదు సార్, ఇది జరిగింది ఇప్పుడు వస్తున్నారండి. ఇప్పుడు ఇలా మేము అందరూ ఉండడం వల్ల మీ గొడవలు మీరు వచ్చారు, లేకపోతే రారు.
మీరు రారు.
వాళ్ళ పనాలు చేసుకుంటారు. ఇంకా మేము పైన మా బాధ వస్తుంది. ప్రతిదైనా సరే ఏదైనా సరే వరద వచ్చినా ఏదొచ్చినా ఒక గొడ్డైనా మేకైనా సరే కొండకెళ్ళి మేపాలి.
ఉపాధి ఉపాధి పనులు
ఇప్పుడు మొన్న వరద వచ్చిందండి, ఆ వరద చూడండి, ఆ ఫోటో చూడండి.
ఆ శారదా నది వల్ల మాకు ప్రాణహాని కూడా ఉందండి.
ఇప్పుడు అక్కడ పశువులు తోలుకొని అవతలకి వెళ్ళలేరు.
ఇక్కడే కట్టుకుంటారు ఇవన్నీ.
ప్రతి గొడ్డు మన కొండ మేపుకోవాలి.
కొండ మీద
ఇప్పుడు మీరు ఈ విధంగా కట్టేస్తున్నారు. ఇప్పుడు మనుషులు గొడ్లు ఎక్కడ ఏం చేయాలండి, ఎక్కడ మేపుకోవాలి, ఎక్కడ చేయాలి?
ఉపాధి పనులు మాట్లాడమండి, తీసేయండి,
తీసేస్తే ఊరిని తీసేయండి కంప్లీట్గా. ఈ విధంగా మీరు ఇబ్బంది పెట్టవద్దు. ఈ సమస్య మీకు 1 ఇయర్ నుంచి తెలుసు.
ఇబ్బంది పెట్టదు, అలా నడుస్తూ ఉంటుంది.
ఇది వస్తున్నారు, ఎంఆర్ఓ మేడం వస్తున్నారు, మీరు వస్తున్నారు, చూస్తున్నారు, చూస్తున్నారు.
చూడడం
ఎన్నిసార్లు ఇంచుమించు ఒక 50 సార్లు 60 సార్లు చూసి ఉంటారు.
మీ
సమస్య అనేది మీకు కంప్లీట్గా తెలుసు, తెలియకుండా లేదు. మీకు ఇప్పుడే తెలిసింది కాదు. ఆల్రెడీ ఒకసారి మేము ధర్నా చేసినప్పుడు చూశారు, వచ్చి మాట్లాడారు. తర్వాత అన్నారు మీరు కొన్ని ఇంత 10 అడుగులు వదిలేసి కట్టాలన్నారు. మీరు చెప్పేసి వెళ్ళిపోయారు.
మారిపోతున్నారు.
వాళ్ళు మళ్ళీ 10 అడుగులు కాకుండా వచ్చి గోడ పక్కనే కడుతున్నారు. ఇప్పుడు గోడ కడతారు, ఇంచుమించు 10 అడుగులు 15 అడుగులు కడుతున్నారు. రేపు పొద్దున్న ఏదైనా జరిగినప్పుడు ఆ గోడ వచ్చి ఇప్పుడు వీళ్ళు ఉంటున్నారు, ఆ ఇంటి మీద పడితే దాని పైన కరెంట్ పెడతారు, ఫెన్సింగ్, ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పెడతారు.
ఇంటి మీద పడిపోవాలి కరెంటు
అదే మరి మొత్తం ఏదైనా జరిగితే ఎవరైనా రెస్పాన్సిబిలిటీ తీసేస్తే ఊరిని తీసేయండి, లేకపోతే మాకు ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఉపాధి కల్పించండి.
అంతే అంతే అలా ఉంచండి. అది గోడలాగా ఉన్నది.
నెక్స్ట్ ఈ గోడ అన్నది ఇప్పుడు మాకు శ్మశానం, ఇప్పుడు ఆ ఫోటో చూడండి, మాకు శ్మశానం వెళ్ళే దారి అది. ఇప్పుడు ఎవరైనా చనిపోయారంటే మేము ఎక్కడ దహనం చేసుకోవాలి? అది ఏదైనా ఉంటే మేము కొండనే చేసుకోవాలి దహనం. అది కూడా లేకుండా మేము చేస్తే మేము ఎక్కడ పోవాలి?
ఇంతవరకు జరిగే ఎవరు పెద్ద మీకు కొండోళ్ళు కాబట్టి 1 ఇయర్ పెట్టి మాతో ఆడుకుంటున్నారు అధికారులు అందరూ.
ఇప్పుడే మమ్మల్ని కొండోళ్ళు అంటున్నారు ప్రతి ఊరిలోనూ, మరి ఇంకా కొండగానే ఇంకా ఘోరంగా చూస్తున్నారు మీరు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మాకు ఒకే దారి.
ఏ చెప్పేస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంతే.
ఇప్పుడు కలపిల్లి ఉందనుకోండి, కలపిల్లి అన్న మేము దాటుకొని రావాలి, ఇటు వెళ్ళడానికి ఎక్కడా లేదు. మాకు ఒకే దారి, ఇక్కడితో ఎండ్. ఇంకెళ్తే ఇంకా వెళ్ళి శారదనేదో పడిపోవాలి అంతే, ఇంకేమీ లేదు మాకు.
రోజు పుట్టుమే
ఏదైనా వ్యవసాయం అంతా మాది అవతల ఉంది, యువతలు ఏమీ లేదు. ఇప్పుడు ఎవరైనా రైతన్నా ఏదైనా మన పంటను ఉడుచుకోవాలని ఏదైనా చేసుకోవాలన్నా సరే మేము పుట్టి ద్వారా వెళ్ళాలి. అదే వరద వచ్చిందంటే చాలా మంది చనిపోయారు. మీకు.
సర్పంచ్ గారు ఉన్నారు, ఎక్స్ ఉన్నారు, ఎంపీటీసీలు, మహిళలు అంతా ఉన్నారు. అందరికీ కూడా నమస్కారం. నేను ఆర్డీఓని, నా పేరు చిన్ని కృష్ణ, అనకాపల్లి ఆర్డీఓని. కొంతమందికి తెలియదు కావచ్చు. దీంట్లో ఫస్ట్ ఏంటంటే మనం ఈ గ్రామం అంటే మేము డైరెక్ట్గా వచ్చింది కాదు, తహసీల్దారు వీళ్ళు ఫస్ట్లో చెప్పింది ఏంటంటే సార్ ప్రతి ఇంటికి కూడా కొంత దూరం, ఒక 5 అడుగుల దూరం వదిలేయమన్నారు వాళ్ళు. 5 అడుగుల దూరం వదిలేసి, అమ్మ, 5 అడుగులు వదిలేసి మనల్ని చేసుకెళ్ళమన్నారు అనేది ఫస్ట్లో చెప్పింది. అయితే తర్వాత కలెక్టర్ గారు ఎంటర్ అయ్యారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి, ఎమ్మెల్యే గారు కూడా ఇది అంతా తిరిగారు. ముందు రోజు మేము తిరిగి వచ్చాము, తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వచ్చి మొత్తం అంతా చూశారు. చూసినప్పుడు కలెక్టర్ గారు డెసిషన్ తీసుకున్నది ఏంటంటే 10 అడుగులు ప్రతి ఇంటికి కూడా ప్రతి 10 అడుగులు పెట్టేసి వదిలేమన్నారు. వదిలేయమన్నప్పుడు మనం సర్వే చేయించాం. ఆ సర్వేలో కూడా చిన్న చిన్న వాళ్ళు కాదు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే మా ఆఫీస్ నుంచి వచ్చాడు. ఆయన కింద కొంతమంది సర్వేర్లు ఇచ్చాం, ఇక్కడ డీటీని కూడా ఇచ్చాం. వీళ్ళంతా కలిసి 10 అడుగులు చొప్పున పెట్టారు మొత్తం అంతా కూడా. ఆ 10 అడుగులు చేసేటప్పుడే ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు ఇక్కడికి. వీళ్ళు ఇక్కడి నుంచి నాకు ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ చేసి చెప్తే అప్పుడు మేము మీటింగ్లో ఉండి రాలేకపోయాం. మధ్యాహ్నం వీళ్ళు ఏదైతే వర్క్ కంప్లీట్ చేశారో అది అయిన తర్వాత డిఆర్డిఓ నేను మేమంతా వచ్చాం. అప్పటికి ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు. ఎమ్మెల్యే గారు మాతో కూడా మాట్లాడేశారు. 10 అడుగులు పెట్టమని చెప్పాం, ప్రతి ఇంటికి పెట్టి అలాగే చేయండి మీరు అని చెప్పారు. చెప్పినప్పుడు డిఆర్డిఓ వాళ్ళకి కూడా మేము కూడా స్వయంగా వెళ్ళి చూపించాం పాయింట్లు, ఇది ఇలా ఉంటాయి ఇలా. ఇప్పుడు ఏదైతే మళ్ళీ డిఆర్డిఓ వాళ్ళు వచ్చి మనం పెట్టిన పాయింట్స్, సపోజ్ 10 అడుగులు పెట్టాం ఒక ఇంటి దగ్గర, ఆ 10 అడుగుల్ని వాళ్ళు ఇంకో రకంగా మార్చి మీతో చెప్పి, అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఇది ఇల్లు ఉంది ఇక్కడ, దీని చుట్టూ కాంపౌండ్ ఉంది. మనం ఏం చేసామంటే కాంపౌండ్ నుంచే పెట్టాం 10 అడుగులు, కాంపౌండ్ నుంచి 10 ఫీట్ పెట్టాం. అయితే వీళ్ళు అక్కడక్కడ నాకు చేసినట్టుగా ఇప్పుడు తెలిసింది ఎంక్వైరీలో. సపోజ్ ఇల్లు ఇక్కడ ఉంది, అంటే ఇక్కడికే 10 ఫీట్ పెట్టాడు. అప్పుడు ఏమవుతుందంటే కాంపౌండ్ వాళ్ళ దగ్గరకు వచ్చేయచ్చు, లేకపోతే కాంపౌండ్ వాళ్ళు పోవచ్చు, లేకపోతే కాంపౌండ్ వాళ్ళు ఆనుకుని ఇది రావచ్చు. ఇది జరిగింది. నేను ఇప్పుడు చెప్తున్నాను అందరికీ కూడా, ఏదైతే ఫస్ట్ రెవెన్యూ సర్వే ఏదైతే చేశారో ఆ సర్వే ప్రకారమే మన కాంపౌండ్ వాళ్ళ నుంచే 10 ఫీట్ పెట్టేలాగా నేను మీకు ఇక్కడ మా మనుషుల్ని పెడతాను ప్రతిరోజు కూడా. వాళ్ళు ఎవరు ఉంటారో కూడా మీకు నంబర్స్తో సహా ఇస్తాం. ఏ సర్వేయర్ ఉంటాడు, వాళ్ళ మీద హెడ్ ఎవరు ఉంటారు. ఓన్లీ సర్వేయర్ని విఆర్ఓని ఇక్కడ వదిలేయం, ఒక డిప్యూటీ తహసీల్దార్ క్యాడర్లో ఒక హెడ్ అని పెడతాం ఇక్కడ, అతనే ఫైనల్ మాట. ఇంకా ఇక్కడ ఏదన్నా మార్కింగ్ కాడ వాళ్ళు ఏదన్నా చేయాలని చూసినప్పుడు ఇతను చెప్పింది ఫైనల్. డిప్యూటీ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో అతని నంబరు పేరు కూడా ఇస్తాను, గణపతి అతని పేరు, రీసర్వే డ్యూటీ, అతను చెప్పేది ఫైనల్. కానీ ఒకసారి మార్కింగ్ పెట్టిన తర్వాత సపోజ్ కాంపౌండ్ నుంచే పెట్టారు 10 ఫీట్, మళ్ళీ దాంట్లో చేంజెస్ అడగొద్దు దయచేసి.
కాంపౌండ్ అంటే భారీ గోడ.
ప్రహరీ.
దయచేసి దాంట్లో చేంజెస్ ఎవరు అడగొద్దు, ఎందుకంటే మీకు మేము ఉన్నప్పుడే అది చేసుకున్న కార్యక్రమం కాబట్టి మళ్ళీ దాన్ని అటు ఇటు చేస్తే ఇబ్బందులు వస్తాయి. అలాగని చెప్పి అతను హౌస్ నుంచి పెట్టినా ఇబ్బందులు వస్తాయి. అంచేత మనం ఏదైతే చెప్పాం లాస్ట్ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ నుంచి వాళ్ళు పెట్టుకున్నారు.
అది ఫస్ట్ పాయింట్ మీరు చెప్పిన దానికి. సెకండ్, ఇప్పుడు బరియల్ గ్రౌండ్ అంటారా, బరియల్ గ్రౌండ్లో ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు రెండు ప్రతిపాదనలు చెప్పారు. ఒక ప్రతిపాదన ఏంటంటే, ఇప్పుడు ఉన్న బరియల్ గ్రౌండ్ కనుక స్ట్రెంగ్తన్ చేసి, అంటే ముందు చెప్పేసి వినేసాక మీరు మాట్లాడతారు, స్ట్రెంగ్తన్ చేసుకుని దానికి ఏదన్నా మన చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇలా చేసినట్లయితే కలెక్టర్ గారే స్వయంగా ఫండ్ ఇస్తా అన్నారు. ఎందుకంటే ఆ ఎగ్జిస్టింగ్ బరియల్ గ్రౌండ్ కాబట్టి దానికి ఇవ్వచ్చు. మళ్ళీ ఆన్లైన్లో మనం ఆ డిఆర్డిఓ వీళ్ళని అడగాల్సిన పని లేదు. కలెక్టర్ గారే స్వయంగా నేనే ఇస్తాను ఫండ్, మీరు దానికి చూడండి. ఒకటి. సెకండ్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పారో అది కూడా నేను సాధ్యాసాధ్యాలు ఇప్పుడు ఇక్కడే మాట్లాడేసి అది కూడా నేను ఫైనల్ చేస్తా. అంటే అసలు ఎన్ని సెంట్లు వదలగలం అనేది కూడా ఒకసారి చూస్తాం. అంటే మీరు అక్కడ ఒక పని చేద్దరు కానీ అది పర్మనెంట్ పెట్టుకోండి, ఇక్కడ టెంపరరీ పెట్టుకుందరు కానీ నేను దానికి కూడా ఇప్పుడు ఒక ప్లాన్ చేస్తాను. ఇంకాను ఉపాధి అంటారా, ఉపాధి అనేది లేదు. కాకపోతే నేను కలెక్టర్ గారికి రాస్తా, ఇది లాస్ట్ గ్రామం, ఈ గ్రామం నుంచి మనం ఇది కట్టడం మూలంగా ఎన్ఆర్జీఎస్ పనులు వాళ్ళు లేవంటున్నారు, అంచేత ఉపాధి గురించి నేను రిటర్న్గా రాస్తా.
పాడి రెండు సార్.
అదేనండి, ఎన్ఆర్జీఎస్కి నేను డైరెక్ట్గా రాయడం జరుగుతుంది.
వీళ్ళ పశువులకు సంబంధించి ప్రత్యామ్నాయం ఏదో పాకలు ఏర్పాటు చేస్తారు.
అదే సార్, ఆగండి, అది ఇక్కడది కాదు, అది వేరే చోట, ఇక్కడది కాదు. అది నాలుగో పాయింట్, మేము అడిగిన మెయిన్ పాయింట్లో చెప్తాను. నాలుగో పాయింట్, మీరు ఇప్పుడు దారి అంటున్నారు కదా, ఆ దారిది నేను ఎగ్జామిన్ చేయాలి. నేనే డైరెక్ట్గా చూసి అసలు మీరు ఏం దారి అడుగుతున్నారో, అక్కడ వెసులుబాటు ఏంటి అంటే రెండు రకాలు ఉంటాయండి జనరల్గా. ఇప్పుడు మాకు కూడా పొలాలు ఉన్నాయి, చిన్న చిన్నగా, ఎక్కువ కాదు కానీ తక్కువ ఉన్నాయి. రైతుల పొలాలు తోటల రూపంలో ఉన్నప్పుడు జనరల్గా ఈజ్మెంట్ రైట్ అని ఉంటుంది. ఒకళ్ళ ల్యాండ్ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ ల్యాండ్ నుంచి ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అది ఈజ్మెంట్ రైట్ ప్రతి వాళ్ళకే ఉంటుంది. దానికి తహసీల్దార్ కాంపిటెంట్.
ఆర్డీఓ గారు, final question sir, final question.
ఒకసారి.
సార్, ఏం లేదు, ఎన్ఏఓబిలోని సార్, ఎన్ఏఓబి సంబంధించి అక్కడ మత్స్యకారులు కానీ ఇక్కడ గ్రామస్తులు కానీ ధర్నా చేసే కార్యక్రమాలు చేపట్టారు. అయితే దీంట్లో భాగంగా వానర్సాపురం లేదా కొత్తపట్నంకి వాళ్ళకి 1,30,000 ప్యాకేజీలు ఇచ్చారు. అదే విలేజ్లోని ఈ కొప్పు ఏ ఊరు, కొత్తపేట, ఈ మొత్తం మూడు గ్రామాలు. కొత్తపేటని కూడా గుర్తించాలని ధర్నా చేస్తే మీరు ఏం చేశారు? జీవో ఒకటి పాస్ చేశారు, ఈ గ్రామాన్ని గుర్తించాలని, ఐడెంటిఫై చేయాలని. కానీ అది 2013లో ఇచ్చిన జీవోని ఇప్పుడు కూడా కలెక్టర్ గారు అమలు చేయలేదు. వీళ్ళకి ఇచ్చిన హామీలు అమలు అవుతాయని గ్యారంటీ ఉందా?
అంటే ఒకటండి, నేను ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ట్రాన్స్ఫర్ అయింది నేను రాసి చెప్తాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్ఏఓబి Packages that is different. ఇప్పుడు ఇక్కడ మనం చేసేవి డిఫరెంట్. అక్కడ నాకు తెలిసి ఎన్ఏఓబికి సంబంధించి ఏవైతే మత్స్యకార గ్రామాలు ఉన్నాయో, మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్యాకేజ్ అమలు చేస్తారు. మిగతా చోట్ల చేయలేదు అంటే నాకు తెలిసి.
ఎస్ సార్, ఒక్క నిమిషం,
అంటే ఎందుకు చేయలేమండి? అంటే ఇక్కడ
కాదు కాదు, మీరు అలా కాదు.
ఒక్క నిమిషం బ్రదర్, చెప్పండి ఆన్సర్. ఇది మీది కదా కదా, ఒక్క నిమిషం ఆన్సర్ చెప్పండి.
ఒకటే మీకు అక్కడ చేస్తారు, దీంట్లో రాదు ప్యాకేజ్ అనేది రాదు.
Yes sir.
ఎందుకంటే ఇక్కడ తరలింపు అనేది లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి బాబు,
ఏ బాబు ఆగవే, మాట్లాడు.
సార్, మీరు చెప్పింది ఫైనల్.
Okay
అది షిఫ్టింగ్, అది షిఫ్టింగ్, ఇది Shifting కాదు.
okay.
దీనికి దానికి తేడా లేదు.
షిఫ్టింగ్ అయితే ప్రత్యేక ప్యాకేజ్ అమలు చేయండి.
ఒకసారి.
DO గారు వచ్చారు, ఎస్పీ గారి తరఫున డిఎస్పీగా నేను వచ్చాను. మీకు నిత్యం అందుబాటులో ఉండేటటువంటి మీ ఎంఆర్ఓ గారు, మీ సిఐ గారు, అదేవిధంగా మీ గ్రామ పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ సమస్యలన్నింటినీ కూడా ఆర్డీఓ గారు విన్నారు. ఇవి చాలా వరకు కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారి దృష్టిలో ఉన్నాయి. కొన్ని కొత్త సమస్యలను తీసుకొచ్చారు. ఇవి కూడా ఆర్డీఓ గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళతానని చెప్పడం జరిగింది. ఇక్కడ కొంత కమ్యూనికేషన్ గ్యాప్ అనేటటువంటి జరిగిందని మేము కూడా అడ్మిట్ అవుతున్నాం. ఏంటంటే మనం ఇనీషియల్గా ఇప్పుడు ఇందాక ఆర్డీఓ గారు చెప్పింది కొంతమందికి వినపడ్డది, దూరపోళ్ళకి వినపడలేదు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే నేను చెప్తున్నాను, అందులో ఏదన్నా ఉంటే మనం మాట్లాడుకుందాం. గతంలో 5 అడుగులంటే ఆర్డీఓ గారు మళ్ళా కలెక్టర్ గారిని అందరినీ కూడా ఒప్పించి గ్రామ పెద్దలందరూ చెప్పిన దాని ప్రకారం 10 అడుగులని నిర్ణయించి ఆర్డీఓ గారు వారి యొక్క టీంని, సర్వే టీంని తీసుకొచ్చి ఫిక్సప్ చేసిన వెళ్ళిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వారు కూడా కొన్ని చూసి కొన్ని సూచనలు ఆర్డీఓ గారికి చేస్తే ఆర్డీఓ గారు కలెక్టర్ గారితో చెప్పి చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఒక పొరపాటు జరిగిందని మా దృష్టికి వచ్చింది. అది ఏమిటంటే 10 అడుగులు గోడ నుంచా లేక ఇంటి నుంచా అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యింది. ఇంటి నుంచి 10 అడుగులు తీసుకుంటే వాళ్ళ కట్టే గోడ మన గోడ పక్కకు రావచ్చు. రేపొద్దున మన గోడ కూలిపోతే ఆ గోడ మన ఇంటి మీద పడిపోయి మనకి నష్టం జరగవచ్చు. అలాంటి జరగకుండా ఉండటం కోసం మన ఆర్డీఓ గారు హామీ ఇస్తున్నారు. మన గోడ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి 10 అడుగులు, మన గోడ ఉన్న దగ్గర నుంచి 10 అడుగులు కానీ మన ఇంటి హద్దు కాదు. దీనివల్ల గతంలో 5 అడుగులు ఉన్నదాన్ని 10 అడుగులు చేసి మన గోడ ఎక్కడ దాకా ఉందో, మన ఇంటి గోడ ఎక్కడ దాకా ఉందో అక్కడ నుంచి 10 అడుగులు అనేటటువంటిది మాట్లాడటం నేను దానికి సారు చెప్పడం జరిగింది. ఇది మీరంతా కూడా నిన్న మొన్న ఏం జరిగిందంటే ఒక్కొక్క చోట పొరపాటుని ఇంటి నుంచి అని అనుకుని గోడ పక్క నుంచి ఇంటి పక్క నుంచి కొన్ని హద్దులు వెళ్ళి అని చేశారు. దీనికి ఏం చేశారంటే ఇలాంటి కన్ఫ్యూజ్ రాకుండా ఇక్కడ ఒక డిప్యూటీ తహసీల్దార్ ర్యాంకులో ఉన్నటువంటి ఒక అధికారిని దగ్గరుండి పెట్టి వారి స్థానంలో ఒక మండల సర్వేలో కానీ ఇంకొక సర్వే ఒకరినొకళ్ళు పెట్టి ఎక్కడా కూడా డిఆర్డిఏ వాళ్ళు పొరపాటు జరగకుండా వారిని మనం క్వశ్చన్ చేయకుండా, ఎందుకంటే అక్కడ రెవెన్యూ పీపుల్స్ ఉంటారు కాబట్టి కరెక్ట్గా హద్దులు చెప్తారు. అంటే గోడ నుంచి 10 అడుగులు ఎక్కడ దాకా వస్తుందో అది మనం, వాళ్ళు లేకపోతే, ఇక్కడ రెవెన్యూ అధికారులు ఎవరూ లేకపోతే కొన్ని అనుమానాలు ఉండొచ్చు. మీ స్థలంలో కట్టేస్తున్నారని మీరు అనుకోవచ్చు, మాకు అక్కడ దాకా ఉంది అని వాళ్ళు అనుకోవచ్చు. ఇలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా రెవెన్యూ అధికారులు దగ్గరుండి ఫిక్సప్ చేసి దానికి బాధ్యతగా చేస్తామని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. దీనివల్ల మనం ఏదైనా అడగాలంటే మనం వాళ్ళతో మాట్లాడవసరం లేదు. సురేష్ గారు డిఆర్డిఓ గారితో కానీ, డిఆర్డిఓ అఫీషియల్స్తో కానీ మనం మాట్లాడే, వాళ్ళ కాంట్రాక్టర్తో మనం మాట్లాడవసరం లేదు. మన అధికారి పక్కన ఉంటారు కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది. ఈ సమస్యను ఇట్లా ఉంది. రెండో సమస్య వచ్చేసరికి బరియల్ గ్రౌండ్ గురించి. ఇది అందరికీ చాలా, మనం అందరం కూడా చివరిలో అక్కడికే వెళ్ళిపోతాం, ఏది శాశ్వతం కాదు. అది చాలా చాలా విలువైనది, ఇంపార్టెంట్ అయినది ప్రతి ఒక్కరికి కూడా బరియల్ గ్రౌండ్ అనేది. ఆర్డీఓ గారు ఇక్కడ రెండు సూచనలు చేశారు మీకు. ఒకటి ఏంటంటే కలెక్టర్ గారు చెప్పింది, ఉన్న బరియల్ గ్రౌండ్ని బలం చేసుకుని, కాంపౌండ్ వాల్ కట్టుకుని, స్ట్రెంగ్తన్ చేసుకుని, దానికి ఏదన్నా అవసరమైతే ఫండ్ కలెక్టరేట్ నుంచి, గవర్నమెంట్ నుంచి అయినా ఇచ్చి చేయటం ఒక పద్ధతి. కాదు కూడదంటే గనక ఎమ్మెల్యే గారు చూసింది, మీరు సూచించినటువంటి ప్రదేశంలో దాన్ని ఎంత వరకు ఉంది, అక్కడ స్థలం ఎంత ఉందో దాన్ని సర్వే చేసి, దీన్ని టెంపరీగా, దాన్ని పర్మనెంట్గా రెండు వాడుకోవటానికి సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తాను నేనని ఆర్డీఓ గారు మన పెద్దలందరి సమక్షంలో ఇక్కడ అరెకరం ఏదో చూపిస్తున్నారు, ఈ బెండ్లో ఎక్కడో చూపిస్తున్నారు. దాన్ని ఆయన వద్దు అని అన్నట్ల, దాన్ని మనం చూసి దాన్ని ఎంతవరకు తీద్దాము అది చూద్దాము, దాన్ని తీసుకుందాము. ఈ రెండిట్లకి నేను హామీ ఇస్తున్నానని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మనం 100 కోట్ల జనాభాను దృష్టిలో పెట్టుకుని, యావత్ భారతదేశాన్ని, జాతీయత భావాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం సహకరించాలి. At the same time మనం సర్వం కోల్పోకూడదు. మీరు బాగుండాలి, ఇక్కడ దేశం బాగుండాలి. ఆర్డీఓ గారు కోఆపరేట్ చేస్తున్నారు. ప్రతి సమస్యని కూడా కలెక్టర్ గారి దృష్టి తీసి ఆ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు ఏదైనా చేయండి అని చెప్పారు. కాబట్టి అందరం కూడా ఒకరికొకరు సహకరించుకుని అటు ప్రాజెక్టు ఉండాలి, డిఆర్డిఏ గోడ ఉండాలి, మన ఊరు ఉండాలి. మీరు చెప్పినట్లు ఆర్డీఓ గారు 80% వరకు కూడా చేశారు. ఒక 20% మీరు టైం ఇస్తే గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి చేస్తారు.